ప్రియ దేవుని బిడ్డలారా, మానవ జాతి కొనసాగటానికి, ఫలించడానికి దేవుడు ఈ వివాహ వ్యవస్థను నిర్మించాడు. ఎందుకు నిర్మించాడంటే మూడు ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం, దేవునికి ఇష్టమైనటువంటి సంతానమును కని దేవుని మార్గములో పెంచి దేవునికి అప్పగించడానికి ఒక కార్ఖానా వంటిది, ఫ్యాక్టరీ వంటిది కుటుంబం. ఎందుకంటే మానవుడు చాలా మేధావి, బలవంతుడు, జ్ఞాని, ఇవన్నీ ఎంత ఉన్నా కొన్ని విషయాల్లో చాలా బలహీనుడు, చాలా బలహీనుడు కూడా. ఒక మేక పుట్టిందనుకోండి, అది పుట్టగానే చెంగు చెంగుమని గంతులు వేసి నడిచేస్తుంది, గడ్డి తింటుంది, దాని ఆహారం అది సంపాదించుకుంటుంది. అలాగే కోడి పిల్ల కూడా పుట్టగానే 2-3 సెకండ్స్లో అటు ఇటు ఊగిసలాడి చక్కగా నిలబడుతుంది, నేలలో చెదపురుగులు ఎక్కడాని వెతుక్కొని వెళ్ళిపోతుంది. మానవుడైతే తల్లి గర్భంలోంచి పుట్టిన తర్వాత వాడు సరిగ్గా నిలబడడానికే 2 సంవత్సరాలు కావాలి, 1.5 సంవత్సరం, 2 సంవత్సరాలు కావాలి. ఆర్థికంగా తన కాళ్ళ మీద నిలబడడానికి అంటే తన కూడు తను సంపాదించుకోవడానికి ఓ 25 ఏళ్ళు కావాలి. భౌతికంగా నిలబడడానికి ఒక సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు. ఆర్థికంగా తను సెల్ఫ్ సఫిషియంట్ కావడానికి కనీసం 20 ఏళ్ళు, 25 ఏళ్ళు కావాలి. ఈ లోపల ఆ మనిషికి అమ్మ ప్రేమ కావాలి, నాన్నగారి యొక్క ఆలన పాలన క్రమశిక్షణ కావాలి. అమ్మ ప్రేమ లేకుండా, నాన్నగారి భయం లేకుండా పెరిగే పిల్లలు భక్తులు గారు, వాళ్ళు నేరస్తులైపోతారు, సమాజ వ్యతిరేకులైపోతారు. మనిషికి అమ్మ నాన్నల ప్రేమ కావాలి. పుట్టగానే మనిషిని వదిలేస్తే వాడు బ్రతకలేడు, ముందు చచ్చిపోతాడు. ఒకవేళ బ్రతుకుంటే మాత్రం ఒక దొంగ అవుతాడు, నేరస్తుడు అవుతాడు, సంఘ విద్రోహ శక్తి అవుతాడు. మేకను వదిలేయండి, ఒక కోడిని వదిలేయండి, జింకను వదిలేయండి, మంచి మేక చెడ్డ మేక ఏం ఉండదు, వాటికి నైతిక విలువలు ఉండవు.
పుట్టిన లేగ దూడను వదిలేయండి, కోడె దూడను వదిలేయండి, మంచి దూడ, చెడ్డ దూడ, చెడ్డ ఎద్దు, మంచి బర్రె ఏం ఉండదు. అవి జంతువులు. మనిషికి మాత్రం మారల్ డైమెన్షన్ ఒకటి ఉంది. ఈ నైతిక విలువలు మనకున్నాయి గనుక చక్కని ఆలన పాలన క్రమశిక్షణలో పెరగాలి. ఒక చిన్న పిల్లవాడు పుట్టగానే ముందుగా తల్లి ఆహారం ఇస్తుంది. పెరుగుతున్న కొద్దీ కూడా సామాజిక విలువలన్నీ, నైతిక విలువలన్నీ తల్లే నేర్పిస్తుంది. గనక కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. మిగతా ప్రాణులన్నీ చచ్చిపోయినప్పుడు అవతల దానికి ఆత్మ ఉండదు, మట్టికి మన్నైపోతాయి అంతే. మట్టిలో నుండి పుట్టనే మట్టికి మన్నైపోతాయి. మనిషిలో ఆత్మ ఒకటి ఉన్నది. వాడు యుగయుగాలు బ్రతుకుతాడు. వాడు నీతిమంతుడుగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, ఎవరికి కీడు చేయని వాడుగా ఉండాలి, సరిగా పెంచాలి వాణ్ణి. గనక ఫ్యామిలీ అనేది ఒక కార్ఖానా, ఫ్యామిలీ అనేది ఒక ఫ్యాక్టరీ, కర్మాగారం. దేవునికి ఇష్టమైనటువంటి మంచి మనుషులను పెంచడానికి ఫ్యామిలీని దేవుడు సృష్టించాడు. పాయింట్ నంబర్ 2 ఏమిటంటే, అసలు దేవుడంటే ఏమిటో ఈ కుటుంబం లేకపోతే మనకు అర్థం కాదు. దేవుడు అంటే మనం ఆయన్ని చూడలేదు, ఎవరికి తీసుకొచ్చి చూపించలేము. మనకు ఎలా తెలుసు దేవుడు ఎలాగ ఉంటాడు, ఎక్కడుంటాడు, ఎలాగ ఆయన్ని సంబోధించాలి తెలియదు. యేసు ప్రభు వారు వచ్చి బయలుపరిచాడు. పరలోకమందున్న మా తండ్రి అని పిలవమన్నాడు. ఈ తండ్రి అనేది మానవ కుటుంబంలోనే ఉంది. ఆ మాట వినగానే మనకు అర్థమవుతుంది ఏంటంటే, దేవుడు నా తండ్రి వంటి వాడు అన్నమాట. నాన్నగారంటే ఎంత ఇష్టము, ఎంత డిపెండబుల్ పర్సన్, ఎంత ఆధారపడతాం, ప్రతి విషయాన్ని నాన్నకు చెప్పుకుంటాం, నాకు అవసరమైనవన్నీ నాన్న సమకూరుస్తాడు. దేవుడు అలాంటి వాడన్నమాట అని అర్థమవుతుంది.
ఇంకో మాట అన్నాడు దేవుడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచునా, ఆమె అయినా మరచును కానీ నేను మరవనన్నాడు. అంటే దేవుడు ఒక అమ్మలాంటి వాడు, జన్మనిచ్చిన తల్లి మరువదు, వారైనా మరుతురు కానీ దేవుడు నన్ను మరువడు అనే ఒక అవగాహనకు మనం వస్తాం. అలాగే కొన్ని సందర్భాల్లో సోదరుడు అని కూడా అన్నాడు. యేసు ప్రభువారు అన్నారు, నేను మిమ్మును నా స్నేహితులని పిలుచుచున్నాను. రోమా 8:28-29లో దేవుడు తన కుమారుడు అనేక మంది సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు. యేసు ప్రభువారు అంటాడు, ఇదిగో నా పిల్లలు అని. యేసు ప్రభువారు మనకేమవుతాడు? తండ్రి అవుతాడు, అన్నయ్య అవుతాడు, స్నేహితుడు అవుతాడు. ఆయన మనకు సర్వము అవుతాడు. అన్ని కోణాలలో అన్ని ప్రేమలను కలిసి మనం చూడగలిగినప్పుడు అదే దైవభక్తి. దైవభక్తి అంటే అన్ని కోణాలలో దేవుణ్ణి చూడడం. దేవుణ్ణి ఒక అమ్మలాగా, ఒక నాన్నలాగా, ఒక పెద్దన్నయ్యలాగా చూడమని బైబిల్ చెబుతుంది. Personal relationship, personal emotional bond with God. ఇవన్నీ కుటుంబ వ్యవస్థ లేకుంటే మనకు అర్థం కాదు. ఒక కాకిని పట్టుకొని అడగండి, మీ నాన్న ఎవరు, మీ అమ్మ ఎవరు అంటే, నాన్న అంటే అమ్మ ఏంటి తిక్కలోడా, నాకు అమ్మ నాన్న ఉండదు అంటుంది అది. కానీ మానవ జాతిలో ఈ బంధాలు ఉన్నాయి. ఆ బంధాలలో దేవుడే మనకు అర్థమవుతూ ఉంటాడు. God becomes understandable, comprehensible through the family relationships. ఇది రెండవ విషయం. మూడవ విషయము ఏమిటంటే, అసలు ఈ జరిగే పెళ్ళిళ్ళన్నీ కూడా హవ్వల పెళ్లి మొదలుకొని ఈ పెళ్లి దాకా ఇంకా జరగబోతున్న పెళ్ళిళ్ళన్నీ ఛాయారూపకములు, ఛాయారూపకములు, షాడోస్ మాత్రమే, ఫోర్ షాడోస్ మాత్రమే. అసలైన పెళ్లి ఒకటి ఉన్నది, అది దైవకుమారుని పెళ్ళి.
దేవుడు అన్నాడు అసలు, నా కుమారుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. దేవునికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆయన ఎవరంటే ఆది సంభూతుడు. 2వ కీర్తన 7వ వచనంలో దేవుడు చెబుతాడు, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. నేడు నేను నిన్ను కని ఉన్నాను. ఆ కుమారుడు ఎలా పుట్టాడంటే వాస్తవానికి పుట్టలేదు, దేవునిలోని ఒక భాగము, ఖుదాకే అందర్ కా ఏక్ హిస్సా, ఖుదా కే ముహ్ సే బాహర్ నికలా హై, वो खुदा का जलाल है, खुदा का रूह है और खुदा का कलाम है. ఈసా కలీముల్లా, కలీమతుల్లా అంటారు. ఆయనలో నుండి వచ్చినటువంటి వాక్కు దేవుని కుమారుడు యుగయుగాలుగా దేవుని దగ్గర ఉండి ఆ తర్వాత మరియమ్మ గర్భం ద్వారా మనిషి పుట్టాడు. అందుకే యేసు ప్రభువును మేము దేవుడు అంటాం. ఆయన దేవునిలోని ఒక భాగం, దేవుని ఆత్మ, దేవుని మహిమ యొక్క తేజస్సు. ఆయన దేవుడు నోరు తెరవగానే బయటకు వచ్చాడు. ఆయనను గూర్చి దేవుడు అంటాడు, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. నా కుమారుడు సమస్తమునకు వారసుడు అని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో రాయబడింది. నా కుమారుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అది ఆదికాండము 2:18లో ఉన్నటువంటి అసలైన ప్రకటన. దేవుడు తన కుమారునికి ఒక తోడునివ్వాలనుకున్నాడు. ఇది సాదృశ్య భాష, అలంకార భాష. మానవుల మధ్యలో ఉన్నటువంటి వైవాహిక సంబంధాలేమీ ఉండవు, శారీరక సంబంధాలేమీ ఉండవు. ఆధ్యాత్మికంగా దేవుని కుమారుడి ప్రక్కన ఒక పెళ్లి కుమార్తెగా ఒక సంఘాన్ని దేవుడు తయారు చేస్తున్నాడు. అదొక మహా సమూహము, మహాసమూహం. త్వరలోనే యేసు రెండవసారి రాబోతున్నాడు. ఈ విషయం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనూ ఖురాన్ షరీఫ్లో కూడా రాయబడింది. యేసు రెండవసారి వచ్చినప్పుడట యేసు రక్తము ద్వారా కడుగబడి విమోచింపబడి పాప క్షమాపణ పొందిన భక్త సమాజమును ఒక పెళ్లి కుమార్తె వలె ఆయన చెయ్యి పట్టుకొని వారితో నిబంధన చేస్తాడు. వారు యేసు ప్రక్కన పట్టపురాణిగా కూర్చుంటారు. ఆయన యుగయుగాలు విశ్వాన్ని పరిపాలిస్తాడు. ఆ తరువాత యేసు ప్రభు ఆయన యొక్క భార్య స్థానములో ఉన్నటువంటి సంఘం కొత్త ప్రపంచాలను సృష్టిస్తారు. ఆ కొత్త ప్రపంచంలో మళ్ళీ సైతాన్ ఉండడు, తిరుగుబాటు ఉండదు, పాపం ఉండదు, శాపం ఉండదు, వ్యాధి ఉండదు, మరణం ఉండదు, ఏ సమస్య కూడా ఉండదు. ఆనంద ప్రపంచం, మహిమా ప్రపంచాన్ని దేవుడు ఆది సంభూతుని ద్వారా ఆయన సంఘము ద్వారా నిర్మించబోతున్నాడు. గనుక జరిగే ఇటువంటి పెళ్ళిళ్ళన్నీ కూడా చిన్న చిన్న చార్మినార్ బొమ్మలు అన్నమాట. హైదరాబాదులో చార్మినార్ ఉంది, అక్కడక్కడ షాపుల్లో బొమ్మలు అమ్ముతారు, చార్మినార్ బొమ్మలు ఇళ్ళల్లో పెట్టుకుంటాం. ఆగ్రా, ఢిల్లీలో తాజ్మహల్ ఉంది, చిన్న చిన్న తాజ్మహల్ బొమ్మలు కొనుక్కొని ఇళ్లల్లో పెట్టుకుంటాం. ఇదేంటంటే తాజ్మహల్, ఇదేంటంటే చార్మినార్, కానీ ఒరిజినల్ కాదు, దాని యొక్క రెప్లికా మాత్రమే, పోలిక మాత్రమే. అలాగే అసలు పెళ్ళి జరగబోతున్న దేవకుమారుని పెళ్ళి. ఆయన ప్రేమామయుడు, ఆయన భార్య చాలా విధేయురాలు. దానికి ప్రతిరూపంగా, ప్రతిబింబంగా ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు కడుతూ ఉన్నాడు. అందుకే బైబిల్లో చెప్పబడింది, మూడవ లేఖన భాగం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22 నుండి 33 వరకు చదివిన లేఖన భాగంలో చెప్పబడింది, పురుషులు మీ భార్యలను మీ సొంత శరీరంలాగా ప్రేమించండి. యేసు కూడా సంఘమును ప్రేమించి ఆమెను తన ఎదుట మచ్చ, ముడత, కళంకము అట్టిది మరి ఏదైనా లేని మహిమగల నిర్దోషమైన సంఘముగా నిలబెట్టుకోవడానికి తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. అంతగా పురుషుడు తన భార్యను ప్రేమించాలి.
స్త్రీలు కూడా ఒక పని చేయాలి. ప్రభువుకు ఎలాగైతే లోబడతారో అలాగే తమ భర్తకు, తమ సొంత పురుషునికి స్త్రీలు లోబడాలి. మన భారతీయ హిందూ సాంప్రదాయంలో కూడా స్త్రీకి పతియే ప్రత్యక్ష దైవం అని చెప్పారు. అంటే కనబడే దేవుడు అన్నమాట. అసలు దేవుడు మనకు కనిపించడు, కానీ నా మెడలో తాళిగట్టి నాతో నిబంధన చేసి నాతో ఒక ఇంట్లో సహజీవనం చేస్తున్న ఇతడు కనబడే దేవుడు అనుకోవాలి. ఇతడు ఏం చెప్పినా సరే వినాలి, లోబడాలి. అతని సంతోషం కొరకే నేనున్నాను అనుకోవాలి. అది భారతీయ హిందూ సాంప్రదాయమైన, ఇస్లామిక్ సాంప్రదాయమైన, బైబిల్ సాంప్రదాయమైన ముగ్గురు చెప్పేది ఒకటే. ఇస్లాం, క్రైస్తవం, హైందవం అందరూ చెప్పేది ఒకటే. పురుషుడు తన భార్యను ప్రేమించి ఆమెను ఏ కష్టం రాకుండా చూసుకోవాలి. అలాగే స్త్రీ తన భర్తను కనబడే దేవుడుగా భావించి గౌరవించాలి, లోబడాలి. ఎప్పుడైతే ఈ విధంగా దంపతులు జీవిస్తారో దేవుడు సంతోషిస్తాడు. ఎందుకంటే ప్రతి కుటుంబము మునుముందు కట్టబడబోతున్న ఆ కుటుంబం విశ్వ దైవ కుటుంబానికి ప్రతిరూపం. ప్రతి భర్త క్రీస్తుకు ప్రతిరూపం, ప్రతి భార్య సంఘానికి ప్రతిరూపం. ఎప్పుడైతే వారు ప్రేమతో, విధేయతతో కలిసిమెలిసి ఉంటారో దేవుడు మురిసిపోతాడు, ఆనందించి దేవుడు దిగివచ్చి వారి మధ్యలో ఉంటాడు. ఏ ఇంట్లోకి దేవుడు వస్తాడో ఆ ఇల్లు స్వర్గం అయిపోతుంది. ఆ ఇంట్లో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, అన్నవస్త్రాలు ఉంటాయి, తగినంత ధనము సంపదలు ఉంటాయి. అన్నిటికంటే మించి మనస్సు నెమ్మది, అంతకంటే మించిన ధనమేమి లేదు. దానితో పాటు సకల సంపదలు ఉంటాయి. దేవుడు ఆ ఇంట్లో ఉంటాడు గనక ఆ కుటుంబాన్ని చూసి లోకం తెలుసుకుంటుంది, అసలు ఇదే చిన్న పరలోకం బాబు. ఈ పురుషుడు ఏమిటి అమ్మాయిని అంత ప్రేమిస్తున్నాడు, ఆ అమ్మాయి అంతగా లోబడుతుందేంటి? భవిష్యత్తులో భగవంతుడి పెళ్ళయినప్పుడు, దేవుడి పెళ్ళయినప్పుడు దేవుడు ఆయన భక్త సమాజం ఇలాగే ఉంటారన్నమాట అని లోకం తెలుసుకోవడానికి ఈ వివాహ వ్యవస్థను దేవుడు నిర్మించాడు. గనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతకంటే ఎక్కువ ఉపదేశం అవసరం లేదు.